నమస్తే. నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద బీఆర్ఎస్ నాయకులు ఉండుండొచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఉండొచ్చు, బీఆర్ఎస్ అభిమానులు ఉండొచ్చు. ఈ రోజు వాళ్ళ గురించే నేను మాట్లాడబోతున్నా. తెలంగాణ వచ్చిన తర్వాత కోరుకొని తెచ్చుకున్న తెలంగాణ, కొట్లాడుకొని తెచ్చుకున్న తెలంగాణ, ఆత్మ బలిదానం చేసుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణ మీద అజమాయిషి, దొరల పరిపాలన, గడల పరిపాలన నడుస్తుంటే క్షమించరాని విషయంగా కాంగ్రెస్ పార్టీ దీన్ని ఇచ్చిన తెలంగాణగా కాపాడాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీదే. కాబట్టి తెలంగాణలో జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించే గొంతుగా పాదయాత్రలో హాస్య హాత్ జోడో కార్యక్రమం పాదయాత్రలో revanth reddy గారు నిన్న నిన్న మరి పాదయాత్రలో ఉండంగా revanth reddy గారి మీద, అంటే గండ్రు వెంకటరమణ అనే ఒక గండ్రు పేరు ఏమో, ఇంటి పేరేమో గండ్రు, పళ్ళు చేసేవన్నీ పిల్లి పళ్ళు ఎక్కడ లోపల దాచుకొని థియేటర్లలో దాచుకొని నాయ వాళ్ళ వాళ్ళ గుండాలను పెట్టి తాగుబోతులను పెట్టి నాయకుని మీద, మా revanth reddy గారి మీద, మా అధ్యక్షుడు ఎంపీ వీరి మీద దాడి చేయడం అనేది అమానుషంగా. మరి నిజంగానే నేను చెప్తున్నా, మరి నిజంగా దమ్మున్న నాయకునివైతే వెంకటరమణ ఈ రోజు రా, revanth reddy గారు నీకు రెచ్చగొట్టే మాటలు మాట్లాడినరు, అసలు ఆధారాలు లేని మాట్లాడినరు అనే మాట నువ్వు ఏదో మాట్లాడబోతున్నావు కదా, మరి నీకు దమ్ముంటే విచారణకు సిద్ధమా అని revanth reddy గారు ప్రశ్నిస్తున్నారు. రా, నీకు దమ్ముంటే కాంగ్రెస్ అన్నం తిని, కాంగ్రెస్ ఉప్పు తిని, కాంగ్రెస్ బీ ఫామ్ మీద గెలిచి సిగ్గు శరం లేకుండా బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్న నువ్వు ఈరోజు కాంగ్రెస్ గురించి మాట్లాడతావా? కాంగ్రెస్ నాయకుల గురించి మాట్లాడతావా? అసలు నీకు ఆ తిన్నింటి వాసాలు లెక్కబెట్టి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినటువంటి నువ్వు ఈ రోజు అసలు రాజకీయం గురించి, నాయకుల గురించి మాట్లాడే అర్హత ఉందా? ఇదా మాఫియా చేయడానికి భూముల్ని, అక్కడ ఉన్నటువంటి భూముల్ని కొల్లగొట్టడానికి నీ సొంత అభివృద్ధి కోసం పోయినటువంటి నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నావు అంటే కడుపు కన్నం తింటున్నావు, పెండ తింటున్నావు అని ఈరోజు జనాలు, తెలంగాణ ప్రజలు, నీ నియోజకవర్గం ప్రజలు అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. దమ్మున్నవైతే బహిరంగంగా వస్తుంటివి. revanth reddy గారు ఇరవై ఫీట్ల హైట్ లో నిలబడి సవాల్ చేసిండు. దమ్మున్నవైతే ఆ ఇరవై ఫీట్లకు కాదు ముప్పై ఫీట్ల హైట్ లో నిలబడి revanth reddy గారికి జవాబు చెప్పు రా, ఎక్కడికి వస్తావు రావు అని revanth reddy గారు అడిగారు. మరి ఏడవైంది అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్ప చెప్పకుండా దాడులు చేయించడేంది మా కార్యకర్తల మీద, మా revanth reddy గారి మీద? మళ్ళీ రెచ్చగొట్టి దాడులు చేయించడం అని మా మీద అదేమో అంటారు చూడండి, గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మీరు దాడులు చేపించి మా కార్యకర్తల మీద ముందస్తుగా అసలు కార్యక్రమం ఉన్నదని దొంగల్లాగా ఆ థియేటర్ లోపల దాక్కొని ఓ రెండు మూడు వందల మంది గుండాలు, ఆ గండ్రు వెంకటరమణ అనుచరులు, తాగుబోతున్న కొడుకులందరూ ఆ థియేటర్ లో దాచుకొని revanth reddy గారి మీద అటాక్ చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ మీద అటాక్ చేయడం. దీన్ని మేము నూటికి నూరు శాతం ఖండిస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపుని అసలు కేసీఆర్ కేటీఆర్ దిష్టిబొమ్మ కాదు, ఈ ఈ దరిద్రం ఎమ్మెల్యే దిష్టిబొమ్మ కాల్చాల్సినటువంటి అవసరం ఉన్నదని పిలుపునియడం జరిగింది. నువ్వు ఈ రోజు ఏందో ఆడ కూర్చొని నీ నియోజకవర్గంలో కూర్చొని ఏదో నేను దాడి చేయించినా నేనేందో ఎదుర్కొన్నా రేవంత్ రెడ్డిని అనుకుంటున్నావేమో బిడ్డ. నీ రెండు వందల మందికి ఇరవై ముప్పై వేల మంది సమాధానం చెప్పే దమ్ము అక్కడ ఉండే. కానీ కాంగ్రెస్ అర్థం అది కాదు, కాంగ్రెస్ సిద్ధాంతం అది కాదు. కాంగ్రెస్ లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, జెండా మోసిన వాళ్ళు కానీ, నాయకులు కానీ ఎవరు కూడా ఇట్లాంటి సిద్ధాంతాలని నమ్ముకొని బతకలేదు. ఆనాడు స్వతంత్రం కోసం స్వతంత్రం కోసం ఆనాడు స్వత శాంతియుతంగా పోరాటం చేసినటువంటి పార్టీ తెలంగాణ ఉద్యమంలో కొట్లాడి ఆత్మ బలిదానం చేసుకుంటున్నారని బాధతోని తెలంగాణ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ని పోగొట్టుకున్న త్యాగమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి పార్టీ గురించి నువ్వేదో మాట్లాడితే చూసుకుంటూ ఊరుకుంటాం అనుకుంటున్నావా? revanth reddy గారు చెప్తూనే ఉన్నారు, వాళ్ళు దాడి చేసినా మీరు కాముగా ఉండండి, కొట్టండి అన్నారు. మరి నువ్వెట్లా వెధవల్లా వెధవళ్ళు టీఆర్ఎస్ వెధవళ్ళు అందరూ మాట్లాడుతున్నారు. ఈ రోజు మేము రెచ్చగొట్టి దాడులు చేయించిన మా చూపేయండి వీడియోలు కనబడతలే. మీరు దోపిడి మీరు దారి దొంగల్లాగా దోపిడి దొంగల్లాగా రోడ్ల మీద అడ్డం పడి మరీ థియేటర్లలో దాచుకొని మీరు ఎదురు దాడి చేయడానికి ధైర్యం ఉంటే ముంగల్కొచ్చి మాట్లాడండి. దాచుకొని దొంగల్లాగా పిల్లుల్లాగా ఆడంగి లాగా పక్కలుండి కొట్టడేంది? కార్యకర్తలు రేపు పొద్దున అరెస్ట్ అయితే వాళ్ళకి రేపు పొద్దున ఏమైనా ఇడిపించుకొని వస్తాయేమో. దమ్మున్నోనివైతే నాయకుని ముందుకు రా. నువ్వు కాంగ్రెస్ పార్టీని విడిపోయి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏదో పుట్టినప్పటి నుంచి టిఆర్ఎస్ ఉద్యమంలో ఉన్నలాగా రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన లాగా నువ్వు పోయి ఆడేందో బీఆర్ఎస్ ని నెత్తి మీద ఎక్కించుకొని కేసీఆర్ ని కేటీఆర్ ని నెత్తి మీద ఎక్కించుకొని నీ దోపిడీని కాపాడే నాయకులు వాళ్ళైనప్పుడు ముఠా దొంగలు వాళ్ళు, నువ్వు ఒక ముఠా నాయకులు, వాడు వాళ్ళు ముఠా నాయకులు, ముఠా దోపిడీ దొంగలు మీరు. మీరు అందరు కలిసి రాష్ట్రాన్ని దోచుకుంటుంటే, ధరణి పేరు మీద దోచుకుంటుంటే దానికి సమాధానం అడిగితే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి దమ్మున్నోనివైతే బీఆర్ఎస్ అభివృద్ధి అంటే ఆ రోజే రాజీనామా చేసి పోయేదంటే నువ్వు దమ్మున్నోనివి, నీ నిజ నియోజకవర్గ అభివృద్ధి ఏ లాభాపేక్ష లేనోనివి అయితే ఆ రోజే రాజీనామా చేసి బీఆర్ఎస్ లో బోనుంటివి. నీకు దమ్ముంటే గెలుస్తుంటివి, నిన్ను ప్రజలు ఎన్నుకుంటుండ్రి. ఇక నీది చివరి ఎన్నిక, చివరి ఎమ్మెల్యే పదవి నీకు తప్పించి ఇంకా ఇంతకన్నా దిక్కు లేదు. నూటికి నూరు శాతం నువ్వు ఓడిపోయడం ఖాయం కాబట్టే ఎదురు దాడి చేసినావు. నిజాలు నీ గురించి బహిరంగంగా రాష్ట్రం మొత్తం వినపడేటట్టు, రాష్ట్రం మొత్తం చూసేటట్టు revanth reddy గారు నీ దొంగ పనులన్నీ బట్టబయలు చేసాడు కాబట్టి దాన్ని తట్టుకోలేక దాడులు చేయించినటువంటి నువ్వు నీకు శాతగాని దద్దమ్మ అంటున్నా. నీకు నేను చీర గాజులు ఇస్తా, ఇంతకు ముందు ఎమ్మెల్యే మంత్రులకు ఇచ్చి పంపించిన కదా, అట్లా ఇస్తా పంపిస్తా, కట్టుకొని ఇంట్లో కూర్చొని నీ తాగుబోతు కార్యకర్తలతోని ఇచ్చే కార్యక్రమం తర్వాత చేద్దు. గాని ఇంకోసారి కనుక మా కాంగ్రెస్ నాయకుల మీద, కాంగ్రెస్ మా అధ్యక్షుడి మీద కానీ మా కార్యకర్తల మీద దాడులు చేయడం కానీ ఇంకో రకంగా ఏదన్నా చేసిండ్రు అని అంటే, నిన్న మీరు రెండు వందల మందే ఉండ్రి, మా వాళ్ళు రెండు వేలు ఇరవై వేల మంది ఉండ్రి. ఒక్కవేళ ఒక్క పిలుపు revanth reddy గారు ఒక్క పిలుపు చూసుకోండి అని అంటే మీ పరిస్థితి ఏమైతుండనో. కానీ మానవత్వం ఉన్నోళ్ళు నువ్వు చెప్తే నీ కిరాయి గుండాలు వచ్చిండ్రు కాబట్టి, వాళ్ళకు కూడా కుటుంబాలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళు కూడా మనుషులే కాబట్టి సమన్వయం పాటించి revanth reddy గారు మా కార్యకర్తల్ని ఇంకా ఊరడించి ఊరుకోండి అన్నాడు. ఒక్కవేళ ఒక్క పిలిపించింటే బిడ్డ నీ థియేటరు నువ్వు, నీ ఇల్లు, నీ ఊ నీ కథ ఏందో, నువ్వు దోచుకున్నది నీ నియోజకవర్గంలో దోచుకున్నటువంటి పైస ఏందో బయటికి తీస్తుండ్రు ఈ రోజు ప్రజలు. కాబట్టి ఖబర్దార్ చెప్తున్నాము, మా నాయకుని పాదయాత్రను అడ్డుకోవాలన్నా, మా నాయకుడు ఎక్కడ పోతే అక్కడ అమెరికాల చిప్పలు కడుకునే ఈ రోజు మీ మంత్రి అయినటువంటి కేటీఆర్ ఇలాంటి వాళ్ళు అందరూ వచ్చి నూట తొంభై ఆరు ఏమన్నా చేస్తే కాంగ్రెస్ నెత్తిలో ఎంటిక కూడా బీకలేరు. మా నాయకుని పాదయాత్ర ఆపడం మీ దమ్ము కాదు, మీకు శాత కాదు. చూసుకుంటూ పోతూ ఉంటే ఏదో ఏదో చేద్దాం అనుకుంటున్నారు. కాంగ్రెస్ కి మంచి వాతావరణం వస్తుంది, కాంగ్రెస్ రేపు పొద్దున అధికారంలోకి వస్తుందనే భయంతో మీకున్నటువంటి వ్యతిరేక శక్తుల్ని మా మా మీద ఉసిగొల్పేటటువంటి ప్రయత్నం మీరు చేసే చేసే చేస్తారు అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కవిత ఉంది కదా, ఆడ లిక్కర్ స్కామ్ లో ఢిల్లీకి పోయి కూర్చుంటాడేమో రేపు పొద్దున మీ నాయకుడు, ఆడపోయి ఆయన బిడ్డను కాపాడుకునే పనులల్లా, లేకపోతే ఏమైనా ముడుపులు ఇచ్చుకునే కార్యక్రమం బీజేపీ నాయకులకు చేసేది ఉంటదేమో, అలా నీ వాటా ధరణిలో దోచుకున్న వాటా ఎంత ఏమైనా తీసుకొని పోయి కేసీఆర్ కి, ఆ కేసీఆర్ తీసుకొని పోయి ప్రధానమంత్రికో అమిత్ షాకో ఎవరికన్నా ముట్ట చెప్పి సూట్ కేసులు ఇచ్చేసి వస్తాడు సిబిఐ దాడి నుంచి తప్పించుకోవడానికి. గాదానికి పని చేయండి మీరు. రేపు పొద్దున అన్ని బట్టబయలైతే మీ దోపిడీలు, మీ దొంగతనాలు, మీరు చేస్తున్న నక్రాలన్నీ బయటపడతాయి. కాబట్టి ఇంకోసారి ఇట్లాంటి దాడులకు ప్రేరేపిస్తే మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద నిన్న జరిగినటువంటి ఈ గందరగోళ పరిస్థితిలో మా కాంగ్రెస్ కార్యకర్త కూడా చనిపోవడం జరిగింది. ఈ కారణానికి, ఈ చావుకు కూడా కారణమైనటువంటి గండ్రు వెంకటరమణని ఊరికే వదిలేది లేదు. చూస్తూ చూస్తూ ఏ ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణం నిన్న పోయింది, ఏ గందరగోళ పరిస్థితిలో పోయిందో అది ఇంకా నిజమైన వివరాలు బయటికి వస్తాయి. ఈ ఈ ర్యాలీలో పాల్గొని తిరిగి వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అని వివరాల సేకరణలో ఉంది. ఒకవేళ ఇందులో ఏదైనా తప్పిదం జరిగితే మాత్రం గండ్రు వెంకటరమణ వాళ్ళు, వాళ్ళ సన్నిహితులు, వాళ్ళ ఆయన దోపిడీ చేసినటువంటి కార్యకర్తలు, ఈ దారి దో దారి మీద అటాక్ చేసినటువంటి ఈ ప్ర ఈ revanth reddy గారి బహిరంగ సభకి నిన్న కార్నర్ మీటింగ్ కి ఎవరైతే ఉన్నారో పోలీసులు కూడా వాళ్ళకు అనుకూలంగా ప్రవర్తించారో వాళ్ళందరి సంగతి చెప్పేది ఉంది. నిన్న ఇందాక revanth reddy గారు కూడా చెప్పారు, ఎస్పీ అంటే వెంకటరమణారెడ్డి చుట్టమంట, కాబట్టి ఎమ్మెల్యే ఏ పనులు చేసినా ఈయన సహకరిస్తాడంట. ఎమ్మెల్యేకి ఎస్పీ చుట్టం కాబట్టి ఎమ్మెల్యే కూడా ఆయనకి సలహాలు ఇస్తే ఈయనను కాపాడుతాడంట. కాబట్టి ఇద్దరు కలిసి దోచుకుంటున్నా దాచుకుంటున్నా వీళ్ళ కార్యకర్తల్లాగా పనిచేస్తున్న పోలీసు వాళ్ళు ఎవరెవరైతే చేస్తున్నారో అందరి సంగతి చెప్పేది ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసినటువంటి దోపిడీ ఏందో అన్ని బయట బయలు చేసే ఉన్నాయి. డెఫినెట్ గా ఇంకోసారి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఏ కార్యక్రమాన్ని అడ్డుకున్నా కూడా కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు అని డెఫినెట్ గా హెచ్చరిస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి.
మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.